అడిలైడ్ వేదికగా భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న డే నైట్ టెస్ట్ ఆసక్తికరంగా సాగుతోంది. ఓపెనర్గా రెండో టెస్ట్లోనూ వచ్చిన కె.ఎల్.రహుల్కు పెద్ద అదృష్టం వరించింది. ఒక మాటలో చెప్పాలి అంటే అదొక అద్భుతం అనే చెప్పాలి. ఒకే ఓవర్లో 2 సార్లు అవుట్ నుంచి తప్పించుకున్నాడు. అందులో ఒకసారి అవుట్ అనుకుని మైదానాన్ని వీడడానికి కూడా సిద్ధమయ్యాడు. మరొక వైపు నెక్స్ట్ బ్యాటర్ అయిన విరాట్ కోహ్లీ కూడా బ్యాటింగ్ చేయడానికి మైదానం వరకు వచ్చేశాడు. కానీ రాహుల్ అనూహ్యంగా బతికిపోయాడు. తిరిగి మళ్ళీ క్రీజ్లోకి వచ్చేశాడు. హెజల్వుడ్ స్థానంలో తుది జట్టులోకి వచ్చిన స్కాట్ బోలాండ్ వేసిన 8వ ఓవర్లో ఈ అనూహ్యమైన ఘటన చోటు చేసుకుంది. బోలాండ్ తొలి బంతిని క్రాకింగ్ డెలివరీగా సంధించాడు. రాహుల్ దాన్ని డిఫెండ్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ గ్లౌస్ బ్యాట్ హ్యాండిల్ కు తగలగా అది వెళ్లి వికెట్ కీపర్ అలెక్స్ క్యారీ చేతుల్లో పడింది. అయితే దీంతో కె.ఎల్.రహుల్ అవుట్ అని అందరూ భావించారు. తను కూడా పెవిలియన్ బాట పట్టాడు. అయితే అప్పుడే అసలు ట్విస్ట్, ఎంపైర్ నో బాల్ అని ప్రకటించాడు. అయితే రాహుల్ ను ఎంపైర్ మళ్లీ వెనక్కి పిలిచారు. మరోవైపు కె.ఎల్.రహుల్ పెవిలియన్ కు వస్తుండడంతో కోహ్లీ మైదానం వరకు వచ్చేసాడు. వచ్చేసి రాహుల్ తిరిగి మళ్ళీ క్రీజ్ లోకి వెళ్తుండడంతో విరాట్ కోహ్లీకి అర్థం కాలే ఏం జరిగిందో, ఎందుకంటే తను చూసుకోలేదన్నమాట నో బాల్ అని చెప్పేసి. అయితే ఓకే, తర్వాత అర్థమయ్యి డ్రెస్సింగ్ రూమ్ మళ్ళీ తిరిగి వెళ్ళారు. అయితే రాహుల్ గ్లౌస్ బ్యాట్ కే బంతి తాకలేదని రిప్లేలో తేలింది. అది నో బాల్ కాకపోతే రాహుల్ అవుట్ కాకపోయినా అప్పనంగా వికెట్ సమర్పించుకున్నట్టు అయిపోయేది అనమాట. అదే ఓవర్లో ఐదో బంతికి కె.ఎల్.రహుల్ అవుట్ అయ్యే ప్రమాదం నుంచి మళ్ళీ తప్పించుకున్నాడు. అయితే ఇక్కడ బోలాండ్ వేసిన బంతిని డిఫెండ్ చేయడానికి ప్రయత్నించి రాహుల్ బ్యాట్కు థిక్ అవుట్ సైడ్ ఎడ్జ్ అయిందనమాట. ఫస్ట్ స్లిప్ లో ఉన్న ఉస్మాన్ ఖవాజా వైపు బంతి వెళ్ళింది, కానీ దాన్ని ఖవాజా అందుకోలేకపోయాడు. ఈ రకంగా మైదానంలో ఒకదాని తర్వాత ఒకటి అద్భుతాలు జరిగిపోయాయి కె.ఎల్.రహుల్ విషయం.